ప్రపంచంలోనే ఎత్తైన బ్రిడ్జ్ ఎక్కడంటే అది మన దేశంలోనే ఉంది. జమ్మూ కాశ్మీర్ని దేశంతో అనుసంధానించే రైలు మార్గంలో రెండు కొండల మధ్య దీన్ని నిర్మించారు. ఈ మార్గంలో చీనాబ్ నది ప్రవహించడం వల్ల దానిపై నిర్మించినటువంటి ఈ వంతెనను చినాబ్ రైల్వే వంతెన అంటున్నారు. ఈ రైల్వే వంతెన నిర్మాణం పూర్తి కావడంతోనే ప్రపంచంలోనే ఎత్తైన పొడవైనది అన్నదిగా ఒక అరుదైన రికార్డు కూడా నమోదు చేసింది. కింద నుంచి చూస్తే ఆకాశాన్ని అంటుతోందా అన్నట్టుగా ఉండే బ్రిడ్జిపై భారత ప్రతిష్టాత్మక vande bharat రైలు పరుగులు తీయడం ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వార్తగా మారింది. ఎన్నో డ్రోన్ కెమెరాలు చూస్తుండగా చినాబ్ రైల్వే వంతెనపై vande bharat దూసుకెళ్లింది. ఈ ట్రయల్ రన్తో జమ్మూ కాశ్మీర్లో మరో చారిత్రక ఘట్టం ఆవిష్కృతమైంది. ఇందుకు సంబంధించిన వీడియోను భారత రైల్వే శాఖ షేర్ చేయగా ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాత్రాలోని శ్రీమాతా వైష్ణోదేవి రైల్వే స్టేషన్ నుంచి శ్రీనగర్ వరకు vande bharat రైలు ఫస్ట్ ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ రైలు కాశ్మీర్లోని అత్యంత శీతల వాతావరణాన్ని తట్టుకునేలా ప్రత్యేకంగా రూపొందించారు. చలి వల్ల కానీ భూకంపాల వల్ల కానీ ఈ వంతెనకు ఎట్లాంటి నష్టం కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. రిక్టర్ స్కేలుపై అత్యంత తీవ్ర స్థాయిగా భావించే ఎనిమిది తీవ్రతతో భూమి కంపించినా కూడా బ్రిడ్జ్ భేషుగ్గా తట్టుకుంటుంది. కాశ్మీరు లోయలోని కఠినమైనటువంటి శీతల వాతావరణాన్ని తట్టుకునేలాగా ఈ రైలు రూపొందించబడింది. అది కాకుండా రైల్లో ప్రయాణికులపై చలి ప్రభావం పడకుండా మైనస్ డిగ్రీలతో రైల్లోని నీరు గడ్డకట్టకుండా ఉంచేందుకు అత్యాధునిక హీటింగ్ వ్యవస్థలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. ట్రయల్ రన్ విజయవంతంగా పూర్తవడంతో త్వరలోనే ఈ రైలు తన రెగ్యులర్ సేవలను ప్రారంభించబోతోంది. కాశ్మీర్ను భారత్లోని మిగతా ప్రాంతాలతో అనుసంధానించేందుకు రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల మేర ఉధంపూర్, శ్రీనగర్, బరాముల్లా రైల్వే ప్రాజెక్టు రూపుదిద్దుకుంది. దాదాపుగా ఈ ప్రాజెక్టు పూర్తయిపోయింది. కేవలం కత్రా, రిసియా మధ్య కొంత మేర పనులు పెండింగ్లో ఉన్నాయి. ఈ ప్రాజెక్టు పూర్తయిన వెంటనే రైళ్లు అంజీ వంతెన, చినాబ్ వంతెన మీదుగా ఉధంపూర్, జమ్మూ, కత్రా గుండా శ్రీనగర్ వరకు ప్రయాణిస్తాయి. ఈ మార్గంలో ప్రయాణంతో రోడ్డు మార్గంతో పోలిస్తే గనక నిజానికి ఆరు గంటల సమయం ఆదా అవుతుంది. చినాబ్ రైల్వే వంతెన విశేషాలు చూస్తే గనక చినాబ్ నది గర్భం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో నిర్మితమైంది. ఈ మొత్తం పొడవు ఒక వెయ్యి మూడు వందల పదిహేను మీటర్లు. ఉక్కు కాంక్రీట్తో నిర్మించిన ఈ వంతెన చైనాలోని బైపాన్ నదిపై నిర్మితమై రెండు వందల డెబ్బై ఐదు మీటర్ల ఎత్తైన షుబాయ్ రైల్వే వంతెనను అధిగమించింది.
ఈ వంతెన ఎత్తు పారిస్లోని ఐఫిల్ టవర్ కంటే ముప్పై మీటర్లు ఎక్కువ. ఇక భారతీయ రైల్వే తీసుకున్నటువంటి ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుపై నెటిజన్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చినాబ్ వంతెనపై vande bharat రైలు పరుగులు తీయడం దేశం గర్వించదగ్గ ఘట్టంగా కశ్మీర్ ప్రజలు అభివర్ణిస్తున్నారు. పక్కనే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజలు కూడా ఈ రైలు గురించి ఆసక్తి కనబరుస్తున్నారు. చినాబ్ రైల్వే వంతెన భారతీయ రైల్వే ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పే ఒక ఉదాహరణగా ఉంటుందంటున్నారు నిపుణులు. ఇది కేవలం భారతీయ ఇంజనీరింగ్ సామర్థ్యాన్ని కాకుండా కాశ్మీర్ లోయను మిగతా భారతంతో అనుసంధానించే గొప్ప ప్రయత్నానికి కూడా ప్రతీకగా నిలవబోతుంది. ఇప్పటికే భారత రైల్వే మన దేశం పేరును ప్రపంచంలో నిలబెట్టగా ఈ తాజా విజయం మరొక ఆభరణంగా నిలిచింది. కాశ్మీరు లోయలో సేవలందించే మొట్టమొదటి రైలు ఈ రైలు. ఈ రెండు ప్రాంతాల మధ్య కనెక్టివిటీని మెరుగుపరచడంతో పాటు ఇండియన్ రైల్వే చరిత్రలో ఒక సాహసోపేతమైనటువంటి సేవగా గుర్తింపు పొందబోతుంది. ఈ రైలు జమ్మూ అండ్ కాశ్మీర్ కోసం ప్రవేశపెట్టిన మూడో vande bharat రైలు. అయితే కాశ్మీర్ లోయలో మాత్రం సేవలందించే మొట్టమొదటి రైలు ఇదే కావడం విశేషం. ఇక ఈ సెమీ హై స్పీడ్ రైలు యొక్క కార్యకలాపాల్ని, నిర్వహణను ఉత్తర రైల్వే జోన్ పర్యవేక్షిస్తుంది. దేశవ్యాప్తంగా ఇప్పటికే నడుస్తున్న మొత్తం నూట ముప్పై ఆరు vande bharat రైళ్లలో ఈ రైలు ప్రత్యేకమైందని చెప్పుకోవచ్చు. ఇది ప్రత్యేక వాతావరణ పరిస్థితుల్ని తట్టుకునేలా, ప్రయాణికులకు మెరుగైన వసతులు కల్పించేలా రూపొందించబడింది. ఈ రైలు మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలో కూడా సాఫీగా పనిచేయడానికి ప్రత్యేకమైనటువంటి ఎయిర్ బ్రేక్ సిస్టంతో పాటు కంపార్ట్మెంట్లలో వెచ్చని వాతావరణం ఉండేలా హీటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. అయితే వైష్ణోదేవి కత్రా శ్రీనగర్ మార్గంలో టికెట్ ధరల్ని ఇంకా ఖరారు చేయలేదు. ఏసీ చైర్ కారుకు పదిహేను వందల నుండి పదహారు వందల రూపాయలు, ఎగ్జిక్యూటివ్ చైర్ కారుకు రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఛార్జీలుంటాయని అంచనా వేస్తున్నారు. ఈ రేట్లు ఈ ప్రాంతాన్ని సందర్శించే యాత్రికులు అట్లాగే పర్యాటకులకు రైలు ప్రయాణం చేయడానికి ఒక మంచి ఆఫర్ అని చెబుతున్నారు. గతంలో ఈ దూరాన్ని ప్రయాణించడానికి అనేక కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చేది. ప్రత్యేకంగా నడిచే కార్లు, బస్సులకు అధిక ఛార్జీలు వసూలు చేసేవాళ్ళు. ఇప్పుడు vande bharat రైలు ద్వారా ప్రయాణం వేగంగా పూర్తవడంతో పాటు ఛార్జీలు తగ్గిపోతాయని అంటున్నారు. కాగా vande bharat ప్రయాణ సమయం గురించి ఇంకా ప్రకటన రాకపోయినప్పటికీ నివేదికల ప్రకారం ఈ రైలు శ్రీమాత వైష్ణోదేవి కత్రా నుండి ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు బయలుదేరి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు శ్రీనగర్ చేరుకుంటుంది. ఇక తిరుగు ప్రయాణంలో ఈ రైలు శ్రీనగర్ నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు శ్రీమాత వైష్ణోదేవి కత్రాకు చేరుకుంటుంది. ఏదేమైనా వేగవంతమైన, అద్భుతమైన, సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తూ కాశ్మీరు లోయలోని కఠినమైన పరిస్థితుల్ని తట్టుకుంటూ vande bharat రైలు దూసుకుపోనుంది. రోడ్డు మార్గంతో పోల్చుకొని చూస్తే రైలు ప్రయాణంలో ఆరు గంటల ఆదా అవుతుంది. ప్రస్తుతం ఈ ప్రాంతంలో ప్రవేశపెట్టనున్న రూటు కాశ్మీర్కు ఒక గేమ్ చేంజర్ కానుందని అంటున్నారు పరిశీలకులు. కొత్త రైల్వే లైన్ సమస్యాత్మక సరిహద్దు ప్రాంతంలో భారత్కు వ్యూహాత్మక ప్రయోజనం చేకూరుస్తుందని నిపుణులు అంటున్నారు. కాశ్మీర్లోని హిమాలయ ప్రాంతం దశాబ్దాలుగా భారత్ పాకిస్తాన్ల మధ్య చిచ్చు రేపుతోంది. అణ్వాయుధాలు కలిగిన పాకిస్తాన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం పొందినప్పటి నుంచి మన దేశంతో రెండు యుద్ధాలు చేసింది. కాశ్మీర్ తమదేనని వాదించే పాకిస్తాన్ కొంత భాగాన్ని తమ భూభాగంలో ఆక్రమించుకుంది. దాన్ని పిఓకే అంటున్నాం. అయితే వారిని పూర్తిగా పట్టించుకోవడం మానేయడంతో అక్కడి ప్రజలు తమను భారత్లోనే కలపాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు తయారైన ఆల్ సీజన్ రైలు బ్రిడ్జితో భారత సరిహద్దు ప్రాంతాలకు ఏడాది పొడవునా సైనిక సిబ్బందిని, సామాగ్రిని రవాణా చేయడానికి వీలు కలుగుతుంది. ఈ వంతెనను భారతీయ రైల్వేల కాంట్రాక్టర్ అయినటువంటి ఆఫ్ఘాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ నిర్మించింది. జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక హోదాను తొలగించి రాష్ట్రాన్ని రెండు సమాఖ్య పరిపాలనా ప్రాంతాలుగా విభజించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం కాశ్మీర్పై ప్రత్యేక దృష్టిని నిలిపింది. ఇచ్చిన హామీ మేరకు ఇక్కడి అసెంబ్లీకి ఎన్నికలు కూడా జరిగాయి. ఇప్పటికే యాభైకి పైగా హైవే, రైల్వే, పవర్ ప్రాజెక్టులు రాష్ట్రానికి వచ్చాయి. Udhampur, Srinagar, Baramulla rail link project విషయంలో భారతీయ రైల్వే అనేక కొత్త ప్రపోజల్స్ కేంద్రం ముందుంచింది. ప్రపంచంలోనే ఎత్తైన రైలు బ్రిడ్జి అవడంతో ఉగ్రవాద దాడులు జరగకుండా గట్టి భద్రతా సిబ్బందిని మోహరించారు. చినాబ్ వంతెన నిర్మాణం రెండు వేల మూడులో ఆమోదించగా ఇరవై ఒక్క ఏళ్ల తర్వాత ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంతం భౌగోళికంగా అత్యంత దుర్గమ ప్రాంతంలో ప్రమాదకరమైనటువంటి స్థలం అవడం, అనేక భద్రతా సమస్యలు, కోర్టు కేసులు నమోదు కావడం, ఇవన్నిటి వల్ల కొంత జాప్యం అయితే జరిగింది.